హాయ్ అండి. లంచ్కి అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే చేశాను. జొన్నది ఒకప్పుడు, రాగిది ఒకప్పుడు, మైదా ఒక స్పూన్ వరకు తీసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలిపేసుకొని, మనకి పెరుగు పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే మనకి మామూలుగా మినపప్పుతో దోశలు తిన్నట్టు అనిపిస్తుంది, అంత పుల్లగా ఉంటాయి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కొంచెం చేశాను. ఇది వంట సోడా, పుల్లటి పెరుగు ఒక కప్పుడు వేసుకున్నాను. వాటర్ పోసి దోశల పిండిలాగా కలుపుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొన్ని చేసి ఇంకా కొంచెం ఉంటే నేను లంచ్ టైంలో తీసుకున్నాను అనమాట. రైస్ మా ఇంట్లో తక్కువ తింటారు. ఇలా రాగి పిండితో ఏది చేసినా సరే కాస్త ఎక్కువగానే తీసుకుంటారు. అట్లానే కొర్రలు, అరికెలు, జొన్నలు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటున్నాము. మనం యాక్టివ్గా ఉండాలి అంటే కొంచెం సిరిధాన్యాలు అనేటివి ఎక్కువగా వాడినట్లయితే మనకి డల్లుగా మత్తుగా ఉండవలసిన అవసరం ఉండదండి. రైస్ తింటే మత్తుగా ఎప్పుడూ కూడా ఏ పని చేసినా బాడీ అంత సహకరించదు. చాలామందికి తెలీదు, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అట్లా ఏ పని చేసినా ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది రైస్ తింటే. ఇలా ట్రై చేయండి. మార్నింగ్ అలా చేసుకున్నాను. ఇప్పుడు లంచ్లో ఇలా కొన్ని చేసుకున్నాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను దోశల పైకి అదే పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది. మనకి ఈ పిండి ఎప్పుడైనా కలిపిన తర్వాత వెంటనే చేస్తే మనకి దోశ అనేది ఇరిగిపోతూ ఉంటుంది లైట్గా. మనం మైదా వేసుకున్నా సరే కొంచెం ఇరిగినట్టు వస్తూ ఉంటాయి. ఇలా ఒక 2-3 గంటల తర్వాత కలిపి పెట్టి వేసుకుంటే సాఫ్ట్గా అసలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా స్మూత్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా పిండి కలిపినాక 2-3 గంటలు సైడ్కి పెట్టిన తర్వాత తీసుకుంటే మనం ఇలా దోశలు చేసుకొని పుల్ల పుల్లగా చాలా పుల్లటి పెరిగేసుకుంటే కమ్మగా పుల్లగా ఉన్నాయి. చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా చాలా బాగుంది. ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడొచ్చు. టేస్ట్ అయితే ఇంక మామూలుగా లేదండి, అద్దరిపోయింది. ఇంకా లంచ్ అయితే ఇంకో 2 దోశలు వేసుకొని తినేసాను. 4 దోశలు వేసుకొని తినేసానండి లంచ్లో. చాలా బాగుంది, తింటుంటే ఇంకా కావాలనిపిస్తుంది.